మన వ్యతిరేకత ఒక దేశానికి కాదు, ఒక దేశం పట్ల కాదు, ఒక దేశాన్ని మనం ఏ విధంగా శత్రువుగా చూడట్లేదు. కానీ ఆ దేశం మూలంగా వస్తున్నటువంటి ఉగ్రవాద స్థావరాల విషయంలో వ్యవహరిస్తున్న ఈ ఉదార వైఖరిని మనం ఖండిస్తున్నాం. అలానే ఆ ఉగ్రవాద స్థావరాల పట్ల ఉక్కుపాదం మోపుతున్నాం. ఇది మాకున్నటువంటి DharmaNeeti వర్తన, ఇది మాకున్న దౌత్య నీతి. ఇది diplomat ethics in foreign relationship, ethics in war. అంటే WarEthics ఉంటాయి, అంటే ఎథిక్స్ మనం అప్లై చేస్తుంటాం, దాన్నే AppliedEthics అంటారు, MetaEthics అంటారు. అదే ఎథిక్స్ని అధ్యయనం చేసేది, ఇది నీతా కాదా అని చర్చించేది. ఒకసారి నీతా కాదా అని చర్చలు అయిపోయిన తర్వాత వాటి అనువర్తన అప్లైడ్ ఎథిక్స్లో వస్తుంటుంది. అర్థమైందా? వీటికి సంబంధించిన చర్చ అంతా మనకి ఎందులో కనిపిస్తుంది? కృష్ణ రాయబార ఘట్టంలో కనిపిస్తుంది. అది తిక్కన రాసిన రచనలో ఉంటుంది. అందుకే తిక్కన్ని ఏమని పొగిడాం మనం? అపర బ్రహ్మగా పొగుడుతాం ఎప్పటికీ. KaviBrahmaTikkana అంటే సృష్టికే మరొక సృష్టి చేయగలిగిన వాడు, కవిత్వానికే మరొక కవిత్వ శక్తిని అంతర్లీనంగా పొందుపరచగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు Tikkana.